Praise the Lord. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీరందరూ దేవుని యొక్క కృపలో, దేవుని యొక్క మహిమలో ఉంటూ సంతోషిస్తూ ప్రతిదినము ప్రతి కుటుంబానికి కలువరి ప్రేమ ద్వారా మరి ప్రభు మనకిచ్చినట్టు వాగ్దానం బట్టి మన కుటుంబాలన్నీ ఆశీర్వదింపబడాలని సజీవులకులో ప్రభునామములో మనమందరము కూడా అనుదినము ఆయనని స్తుతిస్తున్న బిడ్డలమే కదా. ప్రతి బిడ్డలపైన ప్రేమ కలిగి జీవిస్తున్నట్టు వారమే కదా. మీ కుటుంబంలో అలాంటి ప్రేమ, సమాధానము, నెమ్మది కలిగినట్లయితే మనమందరం కూడా దేవుని పోలి నడుచుకుంటున్నామని మనము ప్రత్యేకంగా నమ్మి విశ్వసించి ఆ ప్రభు పట్ల ఉన్నట్టి ప్రేమను ఆయన వచ్చేంత వరకు విడచకుండా ఆయన కృపలోనే ఆయన మహిమలో నివసించే జీవించే వారికి ఉండాలి కదా. దేవునికి స్తోత్రం. ప్రభు ఈరోజు మనలందరినీ ప్రేమించి ఇచ్చుచున్న వాగ్దానము ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 1వ వచనం. కావున మీరు ప్రియమైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకునుడి. కావున మీరు ప్రియమైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకునుడి. ఈరోజు ఎంతమంది అయితే ప్రభు ఎలా మరి ఆయన పోలి నడుచుకుంటామనగా దేవుడు అనేక మంది బిడ్డల పట్ల ప్రేమ చూపించి తనను తానే సమర్పించుకొని మనకు బలిగాను మరి సమర్పించబడినట్టు గొప్ప దేవుడు. కాబట్టి ఈరోజు నువ్వు కూడా ఆయనంత గొప్ప ప్రేమ త్యాగ చేసి మనలందరినీ ప్రేమించినాడు. ఆ విధంగానే మీరు కూడా ఒకరి పట్ల ఒకరు ప్రేమ కలిగి జీవించమని ప్రభు చెబుతున్నాడు. అంతేకాకుండా ఆయన చెబుతున్న మాటలో మరి ఒక మాట అంటున్నాడు, క్రీస్తు మిమ్మలను ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకే తనను తాను దేవునికి అర్పణగాను బలిగాను అప్పగించుకున్నని, అలాగనే మీరును ప్రేమ కలిగి నడుచుకునుడి. ఆయన క్రీస్తు వేలంటే మన కొరకు తనను తాను అప్పగించుకొని బలిగాను మన కోసము ఆయన అప్పగించబడినాడు. మరి అయితే ఈరోజు తన ప్రేమను కలువరి సెలవులో చూపించినాడు. చూపించిన గొప్ప దేవుడు అంటున్నాడు, మీరు కూడా ప్రేమ కలిగి జీవించుడి, నడుచుకొనుడి, పరిమళ వాసనగా ఉండమని నన్ను పోలి నడుచుకొనుడి అని మనందరికీ నేర్పిస్తున్నాడు. ఎఫెసీయుల సంఘానికి చెబుతున్న మాటలు ఈరోజు ప్రపంచంలో ప్రతి ఒక్కరితో కూడా ప్రభు ఎన్నో మాటలు మనతో మాట్లాడుచున్నాడు. మరి ఈ విధంగా కృప దయ చూపిన గొప్ప దేవుడు ప్రతి కుటుంబంలో కూడా నూతనమైన వాగ్దానముతోనే మనందరం కూడా దేవుని పోలి నడుచుకునే బిడ్డలకు ఉందామా? ఆయన చిత్తములో పరిమళ వాసన కలిగినట్టుగా మరి ప్రపంచంలోను సంఘములోను అనేక జనులకును నిన్ను చూస్తేనే ఇది దేవునిలో తీర్చబడి దేవుని యొక్క ఆత్మలో నింపబడి దేవుణ్ణి అతుక్కొని జీవిస్తున్నాడని నిన్ను చూసి ఇతరులు తెలుసుకోవాలంటే, క్రీస్తును పోలి నడుచుకుంటున్న బిడ్డ ఈ బిడ్డని తెలుసుకోవాలంటే మనం యేసు ప్రభు యొక్క కృపలో మహిమలో నడుచుకోవాలంటే ఆయనలాగానే సత్యములో మనం నడుచుకోవాలి. పరిమళ వాసన మనలో కనిపించాలి.
అనేక జనులకు కనిపించాలా, అన్ని జనులకు కనిపించాలా. లోకంలో అనేక మంది ఉంటున్నారు, మనల్ని బట్టి వాళ్ళు కూడా తెలుసుకొని ఆయన చిత్తములో ఆయన కృపలో ఉండటానికే మనందరం కూడా ప్రయాసపడాలి. దేవునికి స్తోత్రం. అంతేకాకుండా మరి ఒక మాట అంటున్నాడు, గనక ప్రభుకేదో ప్రీతికరమైనదో దానినే పరీక్షించి వెలుగు సంబంధములై నడుచుకొనుడి. ప్రభుకి ఏదో ప్రీతికరమైనదో దాని సంబంధమైన వెలుగులోనే మనము నడుచుకోవాల. దేవునికి ఏది ఇష్టం? దేవుని పిల్లలు ఎప్పుడు స్తుతించాలి, ఆరాధించాలి, ప్రార్థించాలి, వాక్యం చదవాలి. సత్యములో ఆయన పరిశుద్ధ గ్రంథములో రాయబడిన ప్రతి మాట, ఆది యందు వాక్యమును వాక్యము దేవుడై ఉన్నాడు. ఆ దేవుడైన మాట ఇచ్చిన ప్రతి మాటను అనుసరించి నడుచుకోవటమే ఆయనకి ఇష్టం. కాబట్టి ఆ విధంగా మనం నడుచుకుంటున్నామా, ఆ జీవిస్తున్నామా? మరి అలాగైతే మన ప్రభు అనుదినము మన తట్టు తన కన్ను దృష్టి చూస్తూ ఉంటుందని నమ్మాలి. ఉదయం లేగానే నా కుమార్తె కుమారులు లేచి, నన్ను ప్రేమిస్తున్న నా బిడ్డలందరూ లేచి అందరిని గురించి ఏం చేస్తావు, పరిమళ వాసనగా అందరూ ఉండాలి అని ప్రార్థనలో ప్రార్థిస్తారు. ఎందుకంటే మన కోసమే మన తండ్రి దేవునికి అర్పణగాను బలిగాను సమర్పించుకుని ఉన్నాడు. కాబట్టి నువ్వు కూడా నేను కూడా మన హృదయమును మన ఆత్మను ఆయనకు సమర్పించుకొని బ్రతకాలని ప్రభు మనకు నేర్పించున్నాడు. దేవునికి స్తోత్రం. మరి సమయంలో చిన్న ప్రార్థన చేసుకొని ప్రభును గణపరుచుకుందాం. ప్రేమ కృపా జీవంగల తండ్రి నాయన, మీరు మమ్మల్ని అంతగానో ప్రేమించి నా ప్రభువా నిన్ను పోలి నడుచుకునటానికి మాకు తండ్రి మీరు చూపించిన కృపను బట్టి వందనాలయ్యా. భూమి మీద నా ప్రభువా ఏ బిడ్డ అయితే నా ప్రభువా మిమ్మల్ని తెలుసుకోక ఇంకా నా ప్రభువా మీరైతే మీరందరూ కూడా పరిమళ వాసనగా ఉండాలని, ఒకరినొకరిని ప్రేమించుకొని నాలాగనే నడుచుకోవాలని మంచి జ్ఞానముతో నా ప్రభువా మాకు అలాంటి జ్ఞానము కలిగి నడుచుకునటానికి మీ వాక్యములో మాకు సెలవిచ్చినట్టు మాట ప్రకారం నా ప్రభువా ప్రతి బిడ్డలు కూడా అదేవిధంగా నడుచుకునటానికి సహాయం దయచేయమని, కలువరి ప్రేమలో నీ చిత్తములో నీ కృపలో సహాయం దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you.